హాయ్ అండి, welcome to Gunni Telugu channel. ఈరోజు వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్కి నెక్ వెడల్పు ఎక్కువ వచ్చినప్పుడు వెడల్పు తగ్గించడం ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మన ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంతే మార్క్ చేసుకోవాలంటే, వెడల్పు తగ్గించుకోవాలంటే ఎలా సెట్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఆది బ్లౌజ్ కొలతలతో లైనింగ్ పైన మీకు చూపిస్తాను బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఈ చివర నుండి ఆ చివరి వరకు నెక్ సూటిగా బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. ఆది బ్లౌజ్ నుంచి ఇలా కొలత మార్క్ చేసుకోవాలి. ఎక్కడికైతే మనం మార్క్ చేసుకున్నామో అక్కడికి ఒక మడత అనేది వేసుకోవాలి. ఇలా మడత వేసుకున్న తర్వాత దీనిపైన బ్యాక్ పార్ట్ కొలతలు తీసుకోవాలి. ఈ ఖర్చుల చివరి వరకు ఇక్కడికైతే వస్తుందండి. ఇప్పుడు నేను బ్లౌజు పొడవు చూస్తున్నాను, పొడవు ఎంత ఉందనేది చూస్తున్నాను. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ డాట్ వరకు ఇలా కొలిచినప్పుడు పదమూడు ఇంచులు అయితే వచ్చిందండి. దీనికి ఖర్చులకు ఖర్చు పైకి హాఫ్ ఇంచు, కిందికి హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకుంటే పద్నాలుగు ఇంచులు అయితే ఉంటుంది. అయితే కస్టమర్ వచ్చేసి ఇంకా వన్ ఇంచ్ పెంచమన్నారు కాబట్టి నేను పదిహేను ఇంచులకు మార్క్ చేస్తున్నాను. పైకి హాఫ్ ఇంచు, కిందికి హాఫ్ ఇంచు ఖర్చులకు మార్క్ చేసుకొని మిడిల్లో పద్నాలుగు ఇంచులు ఉండే విధంగా నేను మార్క్ చేసుకున్నాను. ఆది బ్లౌజ్ కంటే ఇంకా వన్ ఇంచు ఎక్కువ పెంచమన్నారు. ఇప్పుడు కిందికి హాఫ్ ఇంచు ఖర్చుకు మార్క్ చేశాను, పైకి హాఫ్ ఇంచు మార్క్ చేశాను ఖర్చు కోసం. షోల్డర్ వచ్చేసి ఐదు పావు ఇంచులు తీసుకున్నాను. ఈ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ ఆరు ఇంచులు. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఈ ఆరు ఇంచుల దగ్గర ఐదు పావు ఇంచులు ఇలా తీసుకొని చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందనేది కొలిచి చూపిస్తాను. ఉక్సు పట్టి దగ్గర నుండి కాజాపట్టి వరకు కాజాపట్టిని ఫోల్డ్ చేసి కొలిచినప్పుడు ముప్పై ఒక ఇంచులు అనేది వచ్చింది నడుము లూజు. ఈ నడుము లూజులో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక మడత వేసుకుంటే సగం వస్తుంది. టేపును మరొకసారి ఫోల్డ్ చేసామంటే నాలుగో భాగం వస్తుంది. ఇలా నాలుగో భాగాన్ని నేను తీసుకుంటున్నాను. ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని వన్ ఇంచ్ డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నడుము లూజ్ ఎంత వచ్చిందో నాలుగో భాగం, దానికి ఒకటి పావు ఇంచు మార్క్ కలుపుకొని మనం చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చెస్ట్ లూజు నడుము లూజ్ ఎంతైతే వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని ఒకటి పావు ఇంచు కలుపుకొని మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చుకు ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇది చెస్ట్ లూజ్ అండి.
ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుండి చంక డౌన్ వరకు ఇలా కలిపేసేయాలి. ఎల్ షేప్లో వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలి. నడుము లూజు ముప్పై ఒక సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నర తీసుకుంటున్నాను. ఇది మీడియం సైజ్ బ్లౌజు. ముప్పై ఇంచుల లోపు బ్లౌజులకి ఒకటి పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ముప్పై ఇంచుల నడుము లూజులు బ్లౌజులన్నీ చిన్న సైజ్ బ్లౌజులు అండి అవి. ఇదైతే పెద్ద size blouse, sorry medium size blouse. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. నెక్ విడత రెండు పావు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు నెక్ డీప్ తీసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి కొలత. ఇక్కడ మిడిల్లో నెక్ డీప్ అనేది కొలుచుకోవాలి, ఎంత ఉన్నదనేది. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ ఖర్చు లైన్ మార్క్ చేసుకొని దానిపై నుండి బ్యాక్ సైడ్ నెక్ కొలత తీసుకోవాలి. ఇలా ఇక్కడికైతే వచ్చిందండి. ఈ పావు ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఖర్చు కావాలి కాబట్టి హాఫ్ ఇంచు ఎక్కువ మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను హాఫ్ ఇంచు. ఆది బ్లౌజ్ అంతే రావాలి అంటే ఆది బ్లౌజ్ని ఇలా సెట్ చేసుకొని నెక్కుని ఇలా సెట్ చేసుకొని రెండు సమానంగా పట్టుకొని ఇలా నెక్కుని సెట్ చేసుకొని మార్క్ చేసుకొని ఖర్చుకి ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి ఎక్కువ ఒక పావించు కుట్టుకు కావాలి కాబట్టి. పైన రెండు పావించుల విడత తీసుకున్నాను, కింద రెండున్నర తీసుకున్నాను. ఈ రెండున్నర మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా కలిపేసేయాలి. ఇప్పుడు దీంట్లో రౌండ్ నెక్ నేను మార్క్ చేస్తున్నాను. మీకు ఏ ఏ నెక్ కావాలన్నా దీంట్లోనే మార్క్ చేసుకోవాలి. నేనైతే రౌండ్ మార్క్ చేస్తున్నాను, రౌండ్ నెక్ తీసుకుంటున్నాను కాబట్టి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఈ ఇప్పుడైతే నెక్ కట్ చేయొద్దండి. మగ్గం వర్క్ బ్లౌజు మనం స్టిచ్ చేస్తాం కదా, స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. వర్క్ బ్లౌజెస్ ఏ బ్లౌజెస్ అయినా సరే ఈ నెక్ అయితే ముందుగా కట్ చేసుకోవద్దు.
వర్క్ బ్లౌజులు ఏవైనా సరే స్టిచ్ చేసిన తర్వాతనే కట్ చేసుకోవాలి నెక్. ఇప్పుడు వర్క్ బ్లౌజ్కి ఆరు ఇంచులు ఉంది నెక్ విడ్త్. మనం కట్ చేసిన లైనింగ్ బ్లౌజ్కి నాలుగున్నర ఇంచులు ఉంది నెక్ విడ్త్, అంటే ఒకటిన్నర ఇంచు ఎక్కువ ఉంది. ఈ ఒకటిన్నర ఇంచులు తగ్గించడం ఎలా అనేది చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఒకటిన్నర ఇంచు అయితే ఎక్కువ ఉంది నెక్ విడ్త్. ఈ నాలుగున్నర ఇంచుల వరకు మనం సెట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి నెక్ నాలుగున్నర ఇంచులు ఉండాలి. ఇప్పుడు కింద మిడిల్లో మార్క్ చేసుకోవాలి వర్క్ బ్లౌజ్కి. అదేవిధంగా పైన కూడా ఇప్పుడు ఆరు ఇంచులు ఉంది కదా, ఆరు ఇంచుల్లో సగం మూడు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. సూటిగా మిడిల్ నెక్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా ముందుగా, ఈ మిడిల్ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడికి ఇలా పెట్టుకొని సెట్ చేసుకోవాలి. మనకి ఎక్కడికైతే అవసరమో అక్కడికి మార్క్ చేసుకొని ఎక్కువ ఉన్నది కట్ చేసుకోవాలి. ఈ ఒకటిన్నరని ఇలా సగానికి టేప్తో ఫోల్డ్ చేస్తే ఎంతైతే వస్తుందో ఈ మిడిల్గా మనం మార్క్ చేసుకున్నాం కదా, అటు సగం ఇటు సగం తీసుకోవాలి. ఈ టేపుని ఇలా ఫోల్డ్ చేసి సగానికి అటు సగం ఇటు సగం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు అయిపోతుంది. ఎక్కడి వరకు మనకు నెక్ వెడల్పు వెడల్పు తగ్గించుకోవాలి అంటే ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం చూడండి ఐదు ఇంచుల వరకు. కింది వైపు మనం నెక్ వెడల్పు రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, నెక్ విడత ఎక్కువనే ఉంటుంది కింది వైపు కాబట్టి కింది వరకు మనం జాయింట్ చేసుకునే అవసరం ఉండదు. ఈ పైన మాత్రమే మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గమ్ జాయి గమ్తో జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ గమ్తో జాయింట్ చేసుకొని ఇలా రఫ్ చేసామంటే ఇలా నెక్ వెడల్పు తగ్గిపోతుంది. ఇలా పట్టుకోవాలి, లేదు అంటే ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ బాక్స్ లేని వారైతే ఇలా మరొకసారి గమ్తో జాయింట్ చేసుకొని ఒకసారి ఇలా పట్టుకొని రఫ్ చేసామంటే గమ్తో జాయింట్ అయిపోతుంది. ఐదు నిమిషాలు అలా వదిలేస్తే ఆరిపోతుంది గమ్ అనేది. ఇప్పుడు లైనింగ్ తీసుకొని దీనిపైన పరుచుకొని చుట్టూ హాఫ్ ఇంచు ఎక్కువ ఉండేలా కట్ చేసుకోవాలి. వర్క్ బ్లౌజులకి నెక్ వెడల్పు ఎక్కువ వచ్చినప్పుడు ఇలా తగ్గించుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.